Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు మీరు చూస్తున్న యొక్క vlog అనేది నేను సండే రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మార్నింగ్ టైం అయితే 9 o'clock అయితే అవుతుందండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే దోశ. ఈరోజు చక్కగా స్నానం అదంతా కూడా త్వరగానే చేసేసాను. ఇల్లు క్లీనింగ్ అవన్నీ కూడా చేసుకోవాలండి. ఇల్లు ఎలా పడితే అలా ఉన్నదనమాట. సో శ్రావణ శుక్రవారం వరలక్ష్మీదేవి వ్రతం అదంతా కూడా రెండో శుక్రవారం చేసుకున్నాను కదా. సో ఇంకా వ్రతం అయిపోయిన తర్వాత సాటర్డే క్లీన్ చేసుకోవాల్సిన వెజల్స్ అవన్నీ కూడా షింక్ అంతా కూడా నిండిపోయినాయి. టబ్లో వేసేసి వెజల్స్ అవన్నీ కూడా బయట బాల్కనీలో పెట్టేసాను. అవన్నీ కూడా క్లీన్ చేయాలి. అలాగే అమ్మవారి ముందు చిన్న చిన్న బౌల్స్లో ప్రసాదాలు అవన్నీ కూడా పెట్టానండి. ఆ ప్రసాదాలు అవన్నీ కూడా ఫ్రైడే రోజు మేము తినేసాము. ఆ బౌల్స్, వెండి బౌల్స్ అవన్నీ కూడా జస్ట్ క్లీన్ చేసి షింక్లో అయితే వేసేసాను అనమాట. బయట బాల్కనీలో పెడితే మిస్ అయిపోతాయేమో అని చెప్పేసి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అమ్మవారిని అయితే ఈ రూమ్లో అయితే అరేంజ్ చేశానండి. ఇంకా బ్యాక్ డ్రాప్, ఇంకా డెకరేషన్కి సంబంధించినవి, అలాగే ముందు ఉన్న వెండి ప్లేట్స్ అవన్నీ కూడా దేనికి దానికి తీసేసి సెపరేట్గా క్లీన్ చేసేసుకుని ఇంకా అన్నీ కూడా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసేసుకోవాలి. ఈ పనులు అవన్నీ కూడా ముందు రోజు చేసుకోవచ్చు సాటర్డే. బట్ ఏంటంటే సాటర్డే ఫుల్గా నాకు కాళ్ళు నొప్పులు అనమాట. ఆ రోజు 9కి స్కూల్ కూడా ఉన్నదండి, హాఫ్ డేయే. తనని స్కూల్కి పంపుదామని చెప్పి జస్ట్ లెగిసాను, బ్రేక్ఫాస్ట్ పెట్టి స్కూల్కి అయితే పంపించేసాను. కానీ ఆ రోజు అయితే అసలు ఏ పని చేయలేదండి. చెప్పాను కదా, కాళ్ళు అయితే ముడుకులు ఉంటాయి కదా, ముడుకులు బ్యాక్ సైడ్ పిక్కలు అంటూ ఉంటారు చూసారా, అక్కడైతే చాలా చాలా నొప్పులండి. మరి ఎందుకు వచ్చినాయో నొప్పులు, చాలా సివియర్ పెయిన్ అనమాట. ఎక్కువసేపు నుంచోలేకపోతున్నాను, అలాగని ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను. ఇంకా అందు గురించి అని చెప్పి ఇంకా ఆ రోజు అయితే ఏం పనులు పెట్టుకోలేదు. ఈవెన్ నేను ఇంట్లో ఓన్లీ రైస్ పెట్టాను, బయట నుంచి కర్రీస్ అవన్నీ కూడా ఇంక మా వారు అయితే తీసుకొచ్చేసారనమాట. దానికి తోడు ఈ కాళ్ళ నొప్పులతో పాటు హెడ్ఏక్ అనమాట. సో ఆ రోజు నైట్ కూడా ఇంకా ట్యాబ్లెట్ వేసేసుకుని పెయిన్ కిల్లర్ కొంచెం మా వారైతే ఈ నొప్పులు అని చెప్పేసి ఇంకా మెడికల్ షాప్ నుంచి అయితే ట్యాబ్లెట్ తీసుకొచ్చారు. ఆ ట్యాబ్లెట్ వేసుకుని హెయిర్కి కొంచెం నవరత్న ఆయిల్ అదంతా కూడా అప్లై చేసుకుని పడుకునేటప్పటికల్లా సండే మార్నింగ్కి ఆ కాళ్ళ నొప్పులు అవన్నీ కూడా తగ్గినాయండి. సో ఇంక ఇలాగుంటే ఇంకా ఈ పనులు అవన్నీ కూడా ఎవరో వచ్చి చేయరు కదా, ఇంక మనకు మనమే చేసుకోవాలి కదండి. సో ఇంక ఇక్కడికైతే వచ్చి అన్నీ నీట్గా దగ్గరే ఉండి చూసుకుని అన్నీ కూడా సర్దుకుంటున్నాను. అమ్మవారి ముందు పెట్టే కలశం అదంతా కూడా నేను ఫ్రైడే నైటే ఇంకా కదిపిస్తానండి. ఇంకా అమ్మవారికి మెడలో వేసిన బంగారం వస్తువులు అవన్నీ కూడా ఇంకా ఆ రోజు నైట్ అన్నీ కూడా తీసేసుకుని చక్కగా అయితే సర్దేసుకున్నాను. బట్ ఈ వెండి వస్తువులు అవన్నీ కూడా తర్వాత రోజు తీద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ ఫుల్ కాళ్ళ నొప్పులు ఉండడంతో తీయడం అయితే కుదరలేదనమాట. సో ఇంక ఇక్కడ అన్నీ కూడా జాగ్రత్తగా వెండి ఐటమ్స్ కదా, ఏ ఒక్కటి మిస్ అయినా సరే ఇంకా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇంకా అందు గురించి అని చెప్పి దగ్గరే ఉండి నెమ్మదిగా అయితే పనులు అవన్నీ కూడా చేసుకుంటున్నాను. ఇక్కడ అయితే అప్పుడప్పుడు నయనక కూడా వచ్చి హెల్ప్ అదంతా కూడా చేస్తుందండి. ఇంకా ఇక్కడైతే నేను ఏదైనా పనిలో పడ్డాను అనుకోండి, ఎక్కువసేపు ఇంక ఇక్కడే ఉండిపోతానమాట. ఇంకా వేరే పని మీదకి అయితే ఇంకా వెళ్ళను. సో అందు గురించి అని చెప్పి ముందు బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఈ పనులు అవన్నీ కూడా చేసుకుంటే అప్పుడు ఎంత టైం అయినా సరే ఇంకా ఇబ్బంది ఉండదని చెప్పేసి ముందు బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేసాను. ఈ మధ్యన ఏంటంటే ప్రతి సండేస్ టైంలో మాల్గుడి స్టోరీస్ యూట్యూబ్లో అయితే పెట్టుకుని సండే టైంలో 3-4 ఎపిసోడ్లు అవన్నీ కూడా నాయనకి చూపిస్తూ మేము కూడా చూస్తూ ఉన్నాము. ఈరోజు కూడా అలాగే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఒక స్టోరీ అయితే ఒక ఎపిసోడ్ అయితే ఇంకా చూసామండి. మామూలుగా అయితే ఇంకొక 2-3 ఎపిసోడ్లు చూస్తాను, కానీ పనులు అవన్నీ కూడా ఉన్నాయి కదా, సో అందు గురించి అని చెప్పి ఎక్కువ అయితే చూడలేదు, జస్ట్ ఒక ఎపిసోడే చూసాము. ఇంకా ఇదైతే వరలక్ష్మీదేవి వ్రతానికి కొత్తగా తీసుకున్న వెండి గంట అండి. చాలా బాగుంది. 5500 రూపీస్ అయితే పడిందనమాట. పైన నందీశ్వరుడు అయితే ఉంటారు. వెండి గంటలు అవన్నీ కూడా తీసుకోవాలంటే నాకు సౌండ్ ఎక్కువగా రాదేమో అని చెప్పేసి అనుకుని ఇన్ని రోజులు అయితే తీసుకోలేదు. బట్ దీని సౌండ్ అయితే చాలా చాలా భలే వస్తుందండి, గట్టిగా అయితే వస్తుంది. ఆల్రెడీ వరలక్ష్మీదేవి వ్రతం బ్లాగ్ అయితే అప్లోడ్ చేసేసానండి. ఎవరైనా సరే చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేయండి. నేను ఎండ్ స్క్రీన్స్లోని అలాగే ఐ కార్డ్స్లో కూడా వీడియో అనేది పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. చాలా అందంగా అయితే వచ్చిందనమాట పూజా బ్లాగ్ అదంతా కూడా. ఇప్పటికే నేను 4-5 సార్లు అయితే చూశాను కూడా వీడియో అదంతా కూడా. చాలా బాగా ఎడిటింగ్ అదంతా కూడా బాగా కుదిరింది కూడా అని. అండ్ ఇప్పుడు నేను శారీ మడత పెడుతున్నాను కదా, ఈ శారీయే వరలక్ష్మీదేవి వ్రతం రోజు అమ్మవారికి అయితే కట్టానండి. చాలా చాలా బాగుందన్నమాట. ఈ శారీ తీసుకున్నాను అని చెప్పేసి వీడియో కూడా షేర్ చేశాను. బట్ ఓపెన్ చేసి చూపించలేదు కదా, ఎలాగో ఫోల్డ్ చేస్తున్నాను కదా, మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి ఇలా అయితే చూపిస్తూ ఉన్నాను. మంచి ప్యారెట్ గ్రీన్ మీద కాపర్ కాదు అలాగని గోల్డ్ కూడా కాదండి, రోజ్ గోల్డ్ కలర్లో అయితే ఉంటుందన్నమాట. బార్డర్ అదంతా కూడా కలర్ బాగుంది. ఆల్ ఓవర్ శారీ అదంతా కూడా ఆ రోజ్ గోల్డ్ కలర్లో బుటీస్లా అయితే వచ్చి బ్లౌజ్ మటుకు ప్లెయిన్ అయితే వచ్చి బార్డర్ అయితే ఇచ్చారండి. తక్కువ కాస్టే పడింది, అరౌండ్ 650 700 రూపీస్ ఎంతో పడింది అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ ఇంకా అమ్మవారి ముందు పెట్టిన శారీ, అలాగే అత్తయ్య గారికి మేము తీసుకున్న శారీ అవన్నీ కూడా పూజ రోజు అయితే పెట్టిన అవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే వేసేసి పెట్టేశాను. అండ్ వెండి సామాన్లు అవన్నీ కూడా ఇలా ప్లేట్లో అయితే వేసి పెట్టేసుకున్నాను కదా, ఇవన్నీ కూడా ఇంకా లోపల నుంచి అయితే తీసుకొచ్చి షింక్లో అయితే పెట్టేస్తున్నాను. వరలక్ష్మీదేవి పూజకి అయితే ముందు ఎన్ని రోజులు అయితే పనులు అయితే ఉంటాయో తర్వాత కూడా అన్ని రోజులు పనులు అవన్నీ కూడా ఉంటాయండి. అండ్ ఇక్కడ అయితే నేను నిత్యం దీపారాధన అదంతా కూడా చేసుకుంటాను కదా, సో ఆ ప్లేస్లో కొన్ని పువ్వులు అవన్నీ కూడా వెళ్ళిపోయినవి అయితే ఉన్నాయి. అవి కూడా నాయనకైనా ఒక కవర్లో సెపరేట్గా వెయ్యి అంటే సరే అని చెప్పి అవన్నీ కూడా చేస్తుంది. ఇలాంటి పనులు అవన్నీ కూడా చిన్నపిల్లలకి అయితే అలవాటు చేయాలండి. సో that వాళ్ళకి చిన్నప్పటి నుంచి ప్రతిదీ అలవాటు అవుతూ ఉంటుంది కదా. సో నయనకాకి అయితే చాలా ఇంట్రెస్ట్, నేను ఏది చెప్పినా చేస్తుంది. బట్ నాకే ఇంకా చిన్నదే కదా అని చెప్పేసి ఇంకా చేయనివ్వను. ఒక్కొక్కసారి అయితే బాల్కనీలోకి వెళ్ళిపోయి బట్టలు ఉతికేయడం అంటే కొన్ని మసిగుడ్లు ఉంటాయి చూడండి చిన్న చిన్నవి, అవి తీసుకుని వెళ్ళిపోయి ఉట్టికే ట్యాప్ తిప్పేసుకుని నామ్ముక్కుంటే ఆ నామ్ముక్కతో అయితే అది మనకి బట్టల సబ్బు ఉంటుంది కదా, ఆ బట్టల సబ్బులా వాష్ చేసేసినట్టు అలాగ ఆడుకుంటూ ఉంటుంది అనమాట. గిన్నెలు తోమేసినట్టు గ్లాస్ తోమేసుకోవడం, స్పూన్ కడిగేయడం, ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటుంది. బట్ నాకే చిన్నది కదా ఎందుకులే అప్పుడే ఇలాంటివి చెప్పడం అని చెప్పేసి నేను చెప్పను. కానీ ఇలాంటి చిన్న చిన్నవి కొంచెం తను చేయగలిగే పనులు అవన్నీ కూడా ఉంటే ఈజీగా అయితే చేస్తూ ఉంటుందండి. అస్తమానికి ఇంకా ట్యాబ్లో, టీవీలో లేదంటే ఫోన్లో పట్టుకుని కూర్చోవడం కన్నా ఇలాంటివి కూడా వాళ్ళు చెప్తూ ఉంటే కొంచెం వాళ్ళకి టైంపాస్ అయినట్టు ఉంటుంది కదా. సో that ఈరోజు సండే కాబట్టి ఇంకా బోర్ కొట్టేస్తూ ఉంటుంది. స్కూల్కి వెళ్ళారనుకోండి వాళ్ళకి చక్కగా ఫ్రెండ్స్ ఇంకా స్టడీస్ ఈ బిజీలో అయితే ఉంటారు. హాలిడే ఉన్నదనుకోండి ఫుల్ ఇంకా ఇలా బోర్ బోర్గా అయితే ఉంటుందన్నమాట. సో మనం అయితే ఇంట్లో ఆ పని ఈ పని చేసుకుంటాం కాబట్టి మనకి టైం అదంతా కూడా అలా గడిచిపోద్ది. కానీ చిన్నపిల్లలకి అయితే కష్టమే కదా. సో మొత్తానికి అయితే ఇంకా ఈ యొక్క వెండి గిన్నెలు అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. పూజకి ముందు రోజు కూడా నేను ఈ వెండి వస్తువులు అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటానండి. అలాగే పూజ అయిపోయిన తర్వాత కూడా నీట్గా ఇంకా పీతాంబరి అదంతా కూడా ఇచ్చుకుని ఇంకా క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. సో దేవుళ్ళు అవన్నీ కూడా క్లీన్ చేసేటప్పుడు దానికి సపరేట్గా విమ్ సోపు అలాగా ఒకటి పెట్టేసుకుంటూ ఉంటానండి. దీపం కుందులు అవన్నీ కూడా మనకు ఆయిల్ అదంతా కూడా ఉంటుంది కదా. సో ఇంకా అవన్నిటికి ఏంటంటే కొంచెం సర్ఫ్తో లైక్ సోప్ ఉంటుంది కదా, సోప్తో కొంచెం క్లీన్ చేసేసిన తర్వాత పీతాంబరి ఇచ్చుకుని క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. సో మొత్తానికి పూజలో పెట్టిన ఐటమ్స్ అవన్నీ కూడా క్లీన్ చేసేసి పొడిగుడ్డిచ్చుకుని తుడిచేసి ఇలా అయితే ఆరబెట్టేసానండి. చూస్తున్నారు కదా నా వెండి వస్తువులు అవన్నీ కూడా ఇదే విధంగా అయితే ఉంటాయి. తర్వాత ఏ పండగ తీసినా సరే ఇదే విధంగా షైనీగా అయితే ఉంటాయండి. సో వెండి వస్తువులు ఎక్కువ కాలం లాంగ్ రన్ రావాలి, అసలు కలర్స్ అవన్నీ కూడా ఫేడ్ అవుట్ అయిపోకుండా నల్లగా అయిపోకుండా ఉండాలి అనుకుంటే మనకి ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదండి, ఆ కవర్స్లో మీరు చక్కగా ర్యాప్ చేసేసుకుని చక్కగా గాలి తగలలేని ప్లేస్లో పెట్టేసుకున్నారనుకోండి, నీట్గా వాష్ చేసేసిన తర్వాత తుడిచేసుకుని చక్కగా ఇలా షైనింగ్ షైనింగ్గానే ఉంటాయి. నేను అదే ఫాలో అవుతూ ఉంటాను. సో ఆల్మోస్ట్ ఆరిపోయినాయండి. అది తీసుకుని వెళ్ళి ఇంకా మళ్ళీ ఇంకా కవర్స్ అవన్నీ కూడా ఇంకా వేసేసి ఇంకా బ్యాగ్లో అయితే పెట్టేసుకోవాలి. అండ్ ఇక్కడైతే ఇంకా వెండి సామాన్లు తోమేశాను కదా, ఇంక ఇక్కడైతే అమ్మవారికి డెకరేషన్ చేసిన ఐటమ్స్ అవన్నీ కూడా ఇలాగ ఇక్కడ నా ముందు మెరూన్ కలర్ సూట్ కేస్ కనిపిస్తుంది చూసారా, ఆ సూట్ కేసులోనే ఇంకా దేవుడికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా లైక్ డెకరేషన్ ఏంటి, కలసం చెంబు ఏంటి, అమ్మవారి మొహం ఏంటి, అమ్మవారి జడేంటి, మెడలో వేసే పూలదండలు అన్నీ కూడా ఈ సూట్ కేసులో అయితే పెట్టుకుంటూ ఉంటానండి. జస్ట్ ఒక్క ఈ సూట్ కేసు ఓపెన్ చేశాను అనుకోండి ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ నాకు దొరికేస్తూనే ఉంటాయి. ఒక 4 ఇయర్స్ నుంచి నా లెఫ్ట్ హ్యాండ్లో మెరూన్ కలర్ దండకి చూస్తున్నారా, అదే అమ్మవారి మెడలో అయితే వేస్తూ ఉండేదాన్ని. బట్ ఈ సంవత్సరం అయితే నేను ఈ వైట్ కలర్ మాల అయితే తీసుకున్నానండి, చేంజ్ చేద్దామని చెప్పి. చాలా రియలిస్టిక్గా అయితే ఉంటాయి. రెండు దండలు కూడా మనం వాషబుల్ అనమాట, క్లాత్తో తయారు చేసినవి.
చాలా బాగుంటాయి. సో ఆ రెండు కూడా ఒక కవర్లో అయితే వేసేసి ఇలా స్టోర్ అయితే చేసేసుకుంటున్నాను. ఈ పనులు అవన్నీ కూడా కంప్లీట్ అయ్యేటప్పటికే దగ్గర దగ్గర నాకు ఒక 2.5-3 గంటలు అయితే టైం అదంతా కూడా పట్టేసిందండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే అమ్మవారికి జడ అయితే పెడుతూ ఉంటాను. ఈ జడ కూడా నేను మామూలు పూజా సామాగ్రి షాపు, డెకరేషన్ షాప్స్ అవన్నీ కూడా ఉంటాయి కదండి, సో అక్కడే తీసుకున్నాను. బాగుంటుంది అనమాట. జస్ట్ అమ్మవారు ఇలా పండగలప్పుడు పెడుతూ ఉంటాను అనమాట. సో ఆ కవర్ చూసారా, ఆ జడకి పెట్టే కవర్ కూడా మిస్ చేయను అనమాట. వేరే కవర్లో పెట్టచ్చు కానీ ఎందుకు దీనికి కరెక్ట్గా అయితే ఉంటుంది కదా అని చెప్పి కవర్ కూడా ఇలాగే చక్కగా ఉంచుకుంటూ ఉంటానన్నమాట. దేనికి సంబంధించింది దానికే అన్నట్టు. సో కవర్ అదంతా కూడా జడ అదంతా కూడా కవర్లో పెట్టేసి ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేశాను. అండ్ అమ్మవారి మొహం అనమాట. అమ్మవారి మొహం అదంతా కూడా నేను దగ్గర దగ్గర తీసుకుని ఒక 8-9 ఇయర్స్ పైనే అయ్యిందండి. చాలా కళగా అయితే ఉంటుంది. అమ్మవారి పెద్ద అమ్మవారికి అయితే ఈ మొహం పెడుతూ ఉంటాను. కలశానికి అయితే వెండిది ఉన్నదండి అమ్మవారి మొహం అదంతా కూడా, అదైతే పెడుతూ ఉంటానన్నమాట. ఇది కూడా కవర్లో అయితే పెట్టేసి చక్కగా అయితే ఇంకా ఈ సూట్ కేసులో అయితే పెట్టేసుకుంటూ ఉంటాను. ఈ సూట్ కేసు అయితే చాలా పాతలేండి. ఎప్పుడో ఏదో బట్టలు కొంటే ఇంత అమౌంట్ పర్చేస్ చేస్తే గిఫ్ట్లు అవన్నీ కూడా ఇస్తూ ఉంటారు కదా, సో దానికి ట్రాలీ అయితే వచ్చింది. ట్రాలీ అదంతా కూడా కొంచెం ఊడిపోయింది అనమాట, హ్యాండిల్స్ అవన్నీ కూడా బాగాలేదని చెప్పేసి ఇంకా అమ్మవారికి ఇలాగ ఐటమ్స్ ఏమేమి కావాలో అవన్నీ కూడా ఈ బాక్స్లో అయితే ఈ సూట్ కేసులో అయితే పెట్టుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అలాగే ఇక్కడ అయితే ఇంకా గుమ్మానికి పెట్టినవి, అలాగే అమ్మవారి బ్యాక్ డ్రాప్ అవన్నీ కూడా మొన్న జనరల్ బజార్లో తీసుకున్నాను కదా, ఆల్రెడీ షాపింగ్ బ్లాగ్ కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. అవన్నీ కూడా అప్లోడ్ చేసేసాను కాబట్టి మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఎలాగో తర్వాత కూడా మళ్ళీ చాలామంది మూడో శుక్రవారం, నాలుగో శుక్రవారం పూజలు అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది ఆ ప్రీవియస్ వీడియోస్ అవన్నీ కూడా చూస్తూ ఉంటే. సో చూసారు కదా, మొత్తానికి అన్నీ కూడా చక్కగా డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ కూడా ఇలా అయితే ఒకటే బాక్స్లో అయితే సర్దేసుకుంటూ ఉంటాను. మళ్ళీ ఎప్పుడన్నా సరే పూజ వచ్చిందనుకోండి, ఈ బాక్స్ ఒక్కడ ఓపెన్ చేసుకుంటూ ఉంటే నాకు కావాల్సినవన్నీ కూడా దొరికేస్తూ ఉంటాయి. అలాగే ఇంకా కొన్ని కొన్ని పూర్వం కొన్నవన్నీ కూడా ఉన్నాయన్నమాట. బొకేస్లా పెట్టడానికి, ఫ్లవర్ వాజ్ లోపల పెట్టడానికి ఫ్లవర్స్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇదైతే అమ్మవారికి బ్యాక్ సైడ్ ఇలాగ నెట్టెడ్ చున్నీలా అయితే వేద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ వద్దులే అని చెప్పేసి ఇంక తీసేసాను. ఇంతకుముందు అయితే నా పెళ్ళైన కొత్తలో అమ్మవారికి చిన్న లంగా అంటే బయట రెడీమేడ్ అమ్ముతూ ఉంటారు కదా, అవి అయితే తీసుకుని కలిసిన చెంబుకే చుట్టేదాన్ని అనమాట. పెద్ద అమ్మవారిలా అయితే తర్వాత తర్వాత అంటే ప్రతి సంవత్సరం అలాగ అలా అలా పెంచుకుంటూ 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 ఇప్పుడు అమ్మవారిని అయితే మంచిగా అయితే తయారు చేసుకోవడం అయితే అలవాటు అయిపోయిందండి. పెళ్ళైన కొత్తలో అయితే అసలు మనకి శారీ మనకు మనం కట్టుకోవడమే రాదు, కానీ ఇంకా అమ్మవార్లకి ఎలా కట్టేస్తూ ఉంటాము. సో అలా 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 ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం అన్నీ నేర్చుకుని మొత్తానికి అయితే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే అమ్మవారిని అయితే అలంకరించుకుంటూ ఉంటానన్నమాట. సో చూసారు కదా, అన్నీ దేనికి దానికి సర్దేశాను. పూజ రూమ్ అదంతా కూడా నీట్గా మొత్తానికి ఖాళీ అయిపోయింది. అండ్ నిత్యం పూజ చేసుకునే ఇతర వస్తువులు అవన్నీ కూడా తోమేశాను. అలాగే అమ్మవారి కలశానికి పెట్టిన ఈ యొక్క కొబ్బరికాయలు అవన్నీ కూడా ఇంకా మంచి రోజు చూసి కొట్టి ఏమన్నా సరే రెసిపీస్ కొబ్బరి ఉండలు ఏదో ఒకటి అయితే చేసుకోవాలండి. సో ఇంకా దగ్గర దగ్గర ఒక 3 గంటలు అయితే టైం పట్టేసిందండి. సో చూసారు కదా ఇంకా నా ఫేస్ అదంతా కూడా ఎంత డల్గా అయితే ఉన్నదో. సో ఇంకా ఇన్ని పనులు చేసుకున్నా సరే ఇంకా తప్పకుండా ఇంకా వంట అదంతా కూడా చేసుకోవాలి కదా. ముందు రోజు ఒంట్లో బాగాలేదని బయట నుంచి కర్రీస్ అవన్నీ కూడా తెచ్చేసుకున్నాం. ఇంకా బయటదంటే ఇంక చెప్పక్కర్లేదు, నాకైతే పెద్దగా అయితే ఇష్టపడినండి కర్రీస్ అవన్నీ కూడాని. ఇంకా ముందు రోజు నోరు కూడా ఏదోలా ఉందని చెప్పేసి ఈ రోజు అయితే మంచిగా కొంచెం వేడి వేడిగా కారం కారంగా కుష్కా అదంతా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం పనులు అవన్నీ కూడా అయ్యేటప్పటికి కొంచెం వంట అదంతా కూడా లేట్ అయింది. అండ్ ఇంకా గిన్నెలు అవన్నీ కూడా తోమేశానండి. సో ఇంక గిన్నెలు తోమేసి బాల్కనీ అవన్నీ కూడా చక్కగా అయితే వాష్ చేసేసాను. గిన్నెలు ఎక్కువ ఉన్నాయి కదా, ఈ పెద్ద కుక్కర్లు అవన్నీ కూడా ఈ యొక్క బాక్స్లో అయితే పెట్టేశాను. అండ్ మిగతా చిన్న చిన్నవన్నీ కూడా లోపల గిన్నెల స్టాండ్ అదంతా కూడా ఉన్నదండి. ఆ గిన్నెల స్టాండ్లో అయితే ఇంకా తోమేసి అయితే ఆరబెట్టేసాను అనమాట. ఆ గిన్నెల స్టాండ్ అదంతా కూడా ఇంక వంటగదిలో అయితే పెట్టేశాను. బయట క్లైమేట్ అదంతా కూడా కొంచెం ఇప్పుడిప్పుడే మారుతున్నట్టు ఉన్నది. కొంచెంసేపు పోయిన తర్వాత వర్షం కూడా పడచ్చు. సో ఇంకా మొత్తానికి ఈ రోజు అయితే అనుకున్న పనులు అవన్నీ కూడా ఇంకా చేసేసుకున్నానండి. సో అదనమాట. సో చూసారు కదా గిన్నెలు అవన్నీ కూడా నీట్గా అయితే సర్దేసుకున్నాను. సో మొత్తానికి రోజు అంతా కూడా క్లీనింగేనండి. ఎలా అనిపించిందండి వీడియో? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thanks for watching. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.